నమస్తే, TV triple nine news కి స్వాగతం. సంస్థాన్ నారాయణపురం, చౌటుప్పల్, పోచంపల్లి, రావన్నపేట, యాదాద్రి భువనగిరి మండలాల్లోని వివిధ గ్రామాల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఓటు హక్కును ప్రజలు ఉపయోగించుకున్నారు. ఎటువంటి ఘర్షణ లేకుండా ఓట్లు ప్రశాంతంగా ఓటర్లు వేశారు. T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో ఓటర్ యువకులు రాచకొండ గిరి, వినుకొండ శ్రీనివాసులు, కొండ జగదీశ్వర్ గౌడ్, వివిధ పార్టీలకు చెందిన అభ్యర్థులు Congress Kiran Kumar Reddy, T R S Mallesh Yadav, B J P Burra Narsaiah Goud, C P M Jangir ఈ నలుగురు అభ్యర్థులపై ఎవరికి ఓటు వేసింది వివరించారు.
ఏం గీసినా ఏం కాదు. దేనికి వేసిన వచ్చేసింది.
T V triple nine journalist కొత్త బాలరాజ్ గౌడ్. ఇవాళ ఓట ఓట్లు ప్రతి ఒక్కరు వేశారు. అయితే ఎటు మొగ్గు చూపిరో అసలు అర్థం కాకుంటుంది. అయోమయంలో కొందరేమో టీఆర్ఎస్ అంటారు, కొందరేమో కాంగ్రెస్ అంటారు, కొందరు బీజేపీ అంటారు. మరి ముగ్గురు ఇట్లలో ఎవరు గెలుస్తారో, లేకపోతే సిపిఎం గెలుస్తుందా, ఎవరు గెలుస్తారో ఈ స్థానికులని వివరాలు తెలుసుకుందామని వచ్చాను. సార్, అది ఇప్పుడు నాలుగు పార్టీలు నిలబడ్డాయి కదా, ఆ పార్టీలలో ఎవరు గెలుస్తారో చెప్పండి సార్.
ఇప్పుడున్న పోరులో మా నా పేరు గిరి, రాచకొండ గిరి, నా సంస్థ నారాయణపూర్ మాది.
మీ పేరేం పేరు సార్? గిరి.
ఈ ఇప్పుడు జరగబోయే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో అట్టడుగుల వర్గాలకు చెందిన అభ్యర్థి క్యామలేష్ని బీజేపీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచింది. అధికార పార్టీకి కిరణ్ కుమార్ని బలపరిచింది. కానీ ఇక్కడ ఉన్న బీసీ వాదానికి క్యామలేషే గెలవబోతున్నాడని ఊహాగానాలు మాత్రం.
బీసీ అంటే మరి బుర్ర నర్సయ్య కూడా ఉంది కదా సార్ బీజేపీ ఆయన.
బీఆర్ఎస్ అభ్యర్థి క్యామలేష్ ఫ్రెష్ క్యాండిడేట్, బీజేపీ నుంచి వచ్చిన ఆల్రెడీ ఒకసారి ఎంపీ చేసిండ్రు, ఇక్కడ ఏం పనులు చేయలేదు కాబట్టి కొత్త అభ్యర్థి కాబట్టి ప్రజలు మొగ్గు చూపుతారేమో ఆలోచనతో బీఆర్ఎస్ పార్టీ వస్తుందేమో అనుకుంటున్నాను.
సార్ మీ పేరే పేరు సార్?
నా పేరు గుజ్జుల మున్నయ్య, సంస్థ Narayanpur.
గుజ్జులో
Compulsory B R S party parliament అభ్యర్థి క్యామ మల్లేష్ గారు కంపల్సరీ గెలుస్తారు, కంపల్సరీ గెలుస్తారు.
చేస్తారా సార్? మీ పేరే పేరు సార్?
వినుకొండ శ్రీనివాస్.
వినుకొండ శ్రీనివాస్. ఇప్పుడు నలుగురు నిలబడరు కదా, సిపిఎం, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ నలుగురు నిలబడరు కదా, నలుగురిలో ఎవరు గెలిచే పొజిషన్ ఉంది?
ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాల అభ్యర్థి క్యామ మల్లేష్ గారు కారు గుర్తుపై చాలా భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు భువనగిరి నియోజకవర్గంలో. ఖచ్చితంగా మునుగోడు నుంచి కూడా భారీ మెజార్టీతోటి ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్కి బుద్ధి చెప్పి కాంగ్రెస్కి వ్యతిరేకంగా బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడ గొడవలు ఇట్లా అయినా ఇట్లా ఎన్ని ఇప్పుడు ఓటర్లు పోతుంటారు కదా, ముసలి వాళ్ళు వాళ్ళు వీళ్ళు పోతుంటే అందరికి సహకరించినట్టు అందరూ మంచిగా కలిసి ఓట్లు వేసిరా ఏమన్నా గొడవలు అయినా
గొడవలు ఏం కాలేదు, మంచిగానే ఉన్నాయి. అందరూ మండల వ్యాప్తంగా మంచిగా అందరూ బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నారు ప్రజలందరూ.
మండల వ్యాప్తంగా మంచిగున్నాయా? ఎటువంటి గొడవలు కాదు. మీ పేరు ఏం పేరు సార్?
తరుణ్.
తరుణ. మీది ఎక్కడ సార్? ఎవరు సమస్య నాయకులు.
సమస్య
ఇప్పుడు నలుగురు నిలబడ్డారు కదా, నలుగురు నలుగురిలో ఎవరు గెలుస్తారు సార్?
బీఆర్ఎస్ గెలుస్తుంది.
బీఆర్ఎస్ గెలుస్తారు
ఈ ఎమ్మెల్యే సార్ మన రాజగోపాల్ రెడ్డి చేసింది ఏం లేదు గెలిచినప్పటి నుంచి ప్రజలకు అర్థమైపోయింది.
సార్? బీజేపీ అయినా
ఇప్పుడైతే బీఆర్ఎస్కే ఉన్నాయని.
కాంగ్రెస్ బీఆర్ఎస్ వస్తుందా? బీఆర్ఎస్ అంటే వస్తుందని అందరు కాంగ్రెస్ వస్తుంది అంటారు కదా. కాంగ్రెస్ ఫుల్ మంత్రి సపోర్ట్ ఉంది, ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది, వాళ్ళ ద్వారా వస్తారు ఏమని ఆ ఊహాగానాలు అందరూ అంటారు.
సపోర్ట్ ఉంది కానీ అభి
మరి మీరేమంటారు సార్?
సపోర్ట్ ఉంది, సపోర్ట్ అందరిది ఉన్నా కూడా అభివృద్ధి చూస్తారు కదా జనం.